తెలంగాణ రాష్ట్ర ఆహార బాధ్యత కమిషన్ సభ్యులు ఓరుగంటి ఆనంద్ జన్మదిన వేడుకలు karimnagar జిల్లాలో ఘనంగా జరిగాయి. అయితే తిమ్మాపూర్ మండలం సుభాష్ నగర్లోని మసీదులో మాజీ telecom board member Choppari Sudhakar, Syed Jilan ఆధ్వర్యంలో అనాథ పిల్లలతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆహార భద్రతా కమిషన్ సభ్యులు ఓరుగంటి ఆనంద్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల సంఘం జిల్లా అధ్యక్షులు కనకం కుమారస్వామి, పెంట అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Long live, long live. Long live, long live.
రాష్ట్ర ఆహార భద్రత కమిషన్ సభ్యులు ఓరుగంటి ఆనందన్న గారి బర్త్డే సెలబ్రేషన్ ఇవాళ తిమ్మాపూర్ మండల్ ఇలా రామకృష్ణ కాలేజీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు అన్న మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
తెలంగాణ ఉద్యమకారుడు, మా అటువంటి ఉద్యమకారులకు ఎంతో ఆదర్శప్రాయుడు. అన్నా నేనున్నా అంటే మేము ఉన్నామనేటువంటి గొప్ప నాయకుడు, మృదు స్వభావి, శత్రువు సైతం అన్నా నస్తే ఆపదలో ఆదుకునేటువంటి గొప్ప వ్యక్తి, మా అందరి ఆదర్శప్రాయులు, మా మార్గదర్శి తెలంగాణ ఉద్యమకారుడు ఆనంద్ అన్న గారికి, తెలంగాణ రాష్ట్ర ఆహార భద్రత కమిషన్ సభ్యులు అన్నగారికి మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మా అటువంటి ఉద్యమకారులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండి అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో అన్న మంచిగా ఉండాలని చెప్పి.